Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ చిక్కుడుగాయ పచ్చిమిర్చి కర్రీ అండి. ఈ శీతాకాలంలో వచ్చే గింజల చిక్కుడుగాయ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా పచ్చిమిర్చి వేసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా పావు కేజీ చిక్కుడుగాయని తీసుకొని దాన్ని చిన్నగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్నటువంటి చిక్కుడుగాయని మనము శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న చిక్కుడుగాయని పక్కన పెట్టుకొని స్టవ్ పై గిన్నె పెట్టి ఒక ఐదు స్పూన్ల నూనె వేయాలి. ఇప్పుడు నూనె కాగాక అందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలండి. ఇది బాగా మాడనివ్వకుండా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో మనం కట్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయ వేయాలి. ఇలా చిక్కుడుకాయ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి దానిపై మూత పెట్టి చిన్న మంట పైన ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. మనం కారం కోసం పచ్చిమిర్చి అండి, ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా రెండు కూడా వేసుకోవచ్చు. బాగా కారంగా ఉంటే కూడా తినేందుకు బాగుండదండి. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడినటువంటి సాల్ట్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ బాగా మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా పట్టుకోవాలండి. ఇలా బరుసుగా పట్టుకోవాలి. బరుసున పట్టుకొని ఇప్పుడు మనము స్టవ్ మీద ఉన్న ఈ చిక్కుడుకాయ మూత తీసి చూద్దాం. చిక్కుడుకాయ లైట్గా వేగిందండి. ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేద్దాం. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం కూడా వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం చిక్కుడుకాయకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట పైన ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా చిన్న మంట పైన పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో దాన్ని కలుపుకుంటూ చిన్న మంట పైన వేయించుకోవాలి. నీరంతా పోయి చిక్కుడుకాయ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. చిక్కుడుకాయ బాగా వేగిందండి. ఇలా నీరంతా పోయేంత వరకు వేగాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ అండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you.